Bhakthi Samacharam ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల రాజుగా, ఆత్మకారకుడుగా, తేజస్సు ప్రదాతగా వెలుగొందే సూర్య భగవానుడి సంచారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి నెల సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశికి తన ప్రయాణాన్ని సాగిస్తాడు. ఈ రాశి యొక్క మార్పు ప్రభావం సమస్త జీవకోటిపై, ముఖ్యంగా ప్రతి ఒక్కరి జాతకంపై స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఈ ఆగస్టు నెలలో జరగబోయే రవిగ్రహ మార్పు గురించి, ఆ మార్పు వలన మేషరాశి వారిపై ఎలాంటి ప్రభావాలు ఉండబోతున్నాయో వివరంగా తెలుసుకునే ముందు చిన్న విన్నపం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, ఈ ప్రస్తుత కాలమాన ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెలలో రవిగ్రహం తన సంచార మార్గాన్ని మార్చుకోనుంది. ఆగస్టు పదిహేడవ తేదీ ఉదయం వరకు సూర్యుడు చంద్రుడి ఆధిపత్యంలో ఉన్న కర్కాటక రాశిలోకి సంచరిస్తాడు. ఆ తర్వాత ఆగస్టు పదిహేడవ తేదీన సూర్యుడు కర్కాటక రాశిని వీడి తన సొంత రాశి అయిన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సింహరాశి సంచారం సుమారుగా ఒక నెల పాటు, అంటే సెప్టెంబర్ పదిహేడవ తేదీ వరకు కొనసాగుతుంది. గ్రహాల రాజు తన సొంత సింహాసనాన్ని అధిష్ఠించినట్లుగా సూర్యుడు తన క్షేత్రమైన సింహరాశిలోకి ప్రవేశించడం అనేది జ్యోతిష్యపరంగా చాలా శక్తివంతమైన సంఘటన. ఈ కాలంలో సూర్యుడు అత్యంత బలంతో, పూర్తి తేజస్సుతో ప్రకాశిస్తాడు. ఈ శక్తివంతమైన మార్పు మేషరాశి జాతకులకు విశేషమైన ఫలితాలను అందించబోతుంది. మేషరాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి వారికి సహజంగానే ధైర్య సాహసాలు, నాయకత్వ లక్షణాలు, ముక్కుసూటితనం ఎక్కువగా ఉంటాయి. అగ్నితత్వ రాశి అయిన మేషానికి అగ్నికారకుడైన సూర్యుడు మిత్రగ్రహం. ప్రస్తుతం ఆగస్టు పదిహేడున జరగబోయే ఈ సంచారం మేషరాశి నుండి ఐదవ స్థానమైన పంచమ స్థానంలో జరుగుతుంది. జ్యోతిష శాస్త్రంలో లగ్నం నుండి ఐదవ స్థానాన్ని అత్యంత శుభప్రదమైన కోణ స్థానాలలో ఒకటిగా పరిగణిస్తారు. దీనిని పూర్వ పుణ్యస్థానం, బుద్ధిస్థానం, జ్ఞానస్థానం, సంతాన స్థానం మరియు సృజనాత్మకకు సంబంధించిన స్థానంగా పిలుస్తారు. అటువంటి ముఖ్యమైన స్థానంలోకి మేషరాశికి మిత్రుడైన సూర్యుడు తన సొంత ఇంటిలోకి బలంగా ప్రవేశించడం అనేది ఒక మహత్తరమైన యోగాన్ని సూచిస్తుంది. ఈ నెల రోజుల కాలం మేషరాశి వారికి అనేక రంగాలలో ఒక సువర్ణ అవకాశంగా చెప్పవచ్చు. ఈ సమయంలో మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. మీలోని సృజనాత్మక శక్తి బయటకు వస్తుంది మరియు మీరు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఈ గ్రహ సంచారం యొక్క పూర్తి ప్రభావం మీ జీవితంలోని వివిధ అంశాలపై ఎలా ఉంటుందో ఇప్పుడు మరింత లోతుగా పరిశీలిద్దాం. ఆర్థికంగా ఈ సంచారం మిశ్రమ ఫలితాలను సూచిస్తుంది. అయితే సానుకూలత వైపే మొగ్గు ఎక్కువగా ఉంటుంది. పంచమ స్థానం స్పెక్యులేషన్, స్టాక్ మార్కెట్ వంటి వాటిని కూడా సూచిస్తుంది. సూర్యుని బలంతో మీరు చేసే అంచనాలు చాలా వరకు నిజమయ్యే అవకాశం ఉంది. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టాలనుకునేవారు అనుభవజ్ఞులు సలహాతో ముందడుగు వేస్తే మంచి లాభాలను ఆర్జించవచ్చు. అయితే ఆత్మవిశ్వాసం పనికిరాదు. సూర్యుడు అహాన్ని కూడా సూచిస్తాడు కాబట్టి ఆలోచించకుండా చేసే సాహసోపేతమైన పెట్టుబడులు నష్టాలకు దారితీయవచ్చు.
మీ సృజనాత్మక పనుల ద్వారా, కళల ద్వారా కూడా ధనార్జన చేసే అవకాశాలు ఉన్నాయి. రచయితలు, కళాకారులు, క్రీడాకారులకు వారి ప్రతిభ ద్వారా ఆర్థికంగా లాభపడే సూచనలు బలంగా ఉన్నాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి ఇప్పుడు మంచి రాబడి అందించవచ్చు. సంతానం ద్వారా కూడా ఆర్థికంగా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వారి విజయం మీకు ఆర్థికంగా అండగా నిలుస్తుంది. మొత్తానికి ఆకస్మిక ధనలాభాలకు అవకాశం ఉంది. కానీ ఖర్చుల విషయంలో కూడా కొంత నియంత్రణ పాటించడం అవసరం. ఉద్యోగ వృత్తిపరంగా చూస్తే మేషరాశి వారికి ఇది ఒక అద్భుతమైన కాలం. సూర్యుడు అధికారాన్ని, ప్రభుత్వాన్ని, ఉన్నతాధికారులను సూచిస్తాడు. పంచమ స్థానంలో సూర్యుని సంచారం వల్ల మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు చేసే పనుల్లో మీ నైపుణ్యాలు, నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. పై అధికారుల నుండి ప్రశంసలు, మద్దతు లభిస్తాయి. చాలా కాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్లు లేదా జీతభత్యాలు పెరుగుదల ఈ మాసంలో కార్యరూపం దాల్చవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నవారికి లేదా ప్రభుత్వంతో సంబంధించి పనులు చేసేవారికి ఈ కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త బాధ్యతలు చేపట్టడానికి, కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది సరైన సమయం. మీ ఆలోచనలు, ప్రణాళికలు ఉన్నతాధికారులను ఆకట్టుకుంటాయి. నిరుద్యోగులు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వారికి మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా ఇది కలిసొచ్చే సమయం. మీ వ్యాపార విస్తరణకు సంబంధించిన ప్రణాళికలు విజయవంతమవుతాయి. ప్రభుత్వ కాంట్రాక్టులు, టెండర్లు ఆశించే వారికి శుభవార్తలు అందుతాయి. మీ మాటకు, మీ నిర్ణయానికి విలువ పెరుగుతుంది. ఇది మీ వృత్తి జీవితంలో మిమ్మల్ని ఉన్నత స్థానానికి తీసుకువెళ్తుంది. ఇక కుటుంబం, సంతానం విషయానికి వస్తే ఈ రవి సంచారం మేషరాశి వారికి అత్యంత ఆనందాన్ని కలిగించే అంశం. పంచమ స్థానం నేరుగా సంతానాన్ని సూచిస్తుంది. కనుక సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులకు ఈ మాసంలో శుభవార్తలు అందే అవకాశాలు మెండుగా ఉన్నాయి. గర్భధారణకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ఇప్పటికే సంతానం ఉన్నవారికి వారి పిల్లలతో సంబంధాలు మెరుగుపడతాయి. మీ పిల్లలు వారి వారి రంగాలలో అంటే చదువులో కానీ, క్రీడలో కానీ, ఇతర కళల్లో కానీ విశేషంగా రాణించి మీకు కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెడతారు. వారి విజయాలు మీకు గర్వకారణంగా నిలుస్తాయి. వారితో కలిసి ఆనందంగా గడిపే సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. ప్రేమ వ్యవహారాలకు కూడా ఇది అనుకూలమైన సమయం. ప్రేమలో ఉన్నవారు తమ సంబంధాన్ని తదుపరి స్థాయికి తీసుకువెళ్ళడానికి ఆలోచించవచ్చు. కొత్త ప్రేమ సంబంధాలు ప్రారంభమయ్యే సూచనలు కూడా ఉన్నాయి. మీ వ్యక్తిత్వంలోని ఆకర్షణ పెరిగి ఇతరులు మీ పట్ల ఆకర్షులవుతారు. విద్యార్థులకు, జ్ఞానార్జన చేయాలనుకునే వారికి ఈ కాలం ఒక వరం లాంటిది. పంచమ స్థానం బుద్ధి, వివేకం, విద్యను సూచిస్తుంది. ఈ స్థానంలో జ్ఞానకారకుడైన సూర్యుడు ప్రకాశించడం వలన విద్యార్థుల ఏకాగ్రత, గ్రహణ శక్తి అద్భుతంగా పెరుగుతాయి. కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థులు విశేషమైన విజయాన్ని సాధిస్తారు. పరీక్షలలో మంచి ర్యాంకులు సాధించి ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశం పొందే అవకాశం బలంగా ఉన్నాయి. కొత్త కోర్సులు నేర్చుకోవడానికి, నూతన నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయం.
మీ తెలివితేటలు, మీ విశ్లేషణ సామర్థ్యం మీకు సమాజంలో మంచి పేరును తెచ్చిపెడతాయి. ఆరోగ్యపరంగా సూర్యుడు జీవశక్తికి, రోగ నిరోధక శక్తికి కారకుడు. స్వక్షేత్రంలో బలంగా ఉన్న సూర్యుని వలన మేషరాశి వారిలో నూతన ఉత్తేజం, శక్తి నిండుకుంటాయి. అనారోగ్యంతో బాధపడుతున్న వారు త్వరగా కోలుకుంటారు. మీలో ఉత్సాహం, చురుకుదనం పెరుగుతాయి. అయితే సూర్యుడు అగ్నితత్వ గ్రహం కావడం వల్ల శరీరంలో వేడికి సంబంధించిన సమస్యలు అంటే పిత్తదోషాలు, అజీర్తి, కడుపులో మంట, జ్వరాలు వంటివి వచ్చే అవకాశం ఉంది. కనుక ఆహార విషయంలో జాగ్రత్త వహించడం, ఎక్కువగా నీరు త్రాగడం, మసాలాలు తగ్గించడం మంచిది. అలాగే అధిక పని ఒత్తిడి వలన గుండెకి సంబంధించిన తేలికపాటి సమస్యలు రాకుండా చూసుకోవాలి. క్రమం తప్పని వ్యాయామం, ధ్యానం చేయడం వల్ల మానసిక, శారీరక ఆరోగ్యాన్ని సమతుల్యంగా ఉంచుకోవచ్చు. అయితే ప్రతి గ్రహ సంచారంలోనూ సానుకూలతలతో పాటు కొన్ని ప్రతికూలతలు కూడా ఉంటాయి. వాటి పట్ల జాగ్రత్త వహించడం ద్వారా పూర్తి ప్రయోజనాలను పొందవచ్చు. సూర్యుడు ఆత్మగౌరవంతో పాటు అహాన్ని కూడా పెంచుతాడు. ఈ కాలంలో మీరు ఆత్మవిశ్వాసం పెరిగి అది కొన్నిసార్లు అహంభావంగా మారే ప్రమాదం ఉంది. అన్నీ నాకే తెలుసు అనే ధోరణి వల్ల ఇతరులతో, ముఖ్యంగా సన్నిహితులతో, పై అధికారులతో వాగ్వాదాలు జరిగే అవకాశం ఉంది. మీ మాట తీరులో కఠినతత్వం పెరగకుండా చూసుకోవాలి. తండ్రితో లేదా తండ్రి లాంటి వ్యక్తులతో అభిప్రాయ భేదాలు రావచ్చు. వారి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించడం అవసరం. నాయకత్వం వహించడానికి, అధికారం చలాయించడానికి మధ్య ఉన్న సన్న గీతను గుర్తించి మెలగాలి. ప్రతి విషయంలోనూ దూకుడుగా కాకుండా ఓర్పుతో వ్యవహరించడం వల్ల సంబంధాలు దెబ్బతినకుండా చూసుకోవచ్చు. ఈ శుభప్రదమైన సంచారం యొక్క పూర్తి ఫలితాలను అందుకోవడానికి కొన్ని పరిహారాలు పాటించడం చాలా మంచిది. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యోదయ సమయంలో స్నానం చేసి సూర్య భగవానుడికి రాగి చెంబుతో నీటిని సమర్పిస్తూ సూర్య మంత్రాలను జపించడం వల్ల విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఓం గృణి సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించవచ్చు. ప్రఖ్యాత ఆదిత్య హృదయం స్తోత్రాన్ని ప్రతిరోజు లేదా కనీసం ఆదివారాల్లోనైనా పఠించడం వల్ల సూర్యుని అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఇది మీలోని ఆత్మవిశ్వాసాన్ని పెంచి అన్ని రంగాల్లో విజయానికి మార్గం సుగమం చేస్తుంది. తండ్రిని, గురువులను, వయసులో పెద్దవారిని గౌరవించడం కూడా సూర్యుని అనుగ్రహాన్ని పొందటానికి ఒక ఉత్తమ మార్గం. అలాగే గోధుమలు, బెల్లం వంటి వాటిని పేదలకు దానం చేయడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. మొత్తం మీద ఆగస్టు పదిహేను నుండి సెప్టెంబర్ పదిహేడు వరకు జరిగే ఈ సింహరాశిలో రవి సంచారం మేషరాశి జాతకులకు అత్యంత యోగదాయకమైన కాలం. ఇది మీ జీవితంలో ఒక నూతన అధ్యాయాన్ని ప్రారంభించడానికి, మీ ప్రతిభను ప్రపంచానికి చాటడానికి, ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి లభించిన ఒక గొప్ప అవకాశం. కొద్దిపాటి జాగ్రత్తలతో మీలోని అహాన్ని నియంత్రించుకుంటూ సానుకూల దృక్పథంతో ముందడుగు వేస్తే ఈ మాసంలో మీరు సాధించలేనిది ఏమీ లేదు. మీ సృజనాత్మకత వెల్లువిరుస్తుంది. మీ సంతానం మీకు గర్వకారణంగా నిలుస్తారు మరియు మీ వృత్తి జీవితంలో మీరు ఒక రాజులా వెలుగొందుతారు. ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకుని కొత్త విజయాలను సాధించాలని ఆశిస్తున్నాము.